అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణం నందు 9వ అధ్యాయం మాఘమాస వ్రతము నరకం నుండి విముక్తులను ఏ విధంగా చేస్తుంది అనేది చదువుకుందాం. మరి నిన్నటి అధ్యాయంలో కన్యకలు నరకలోకంలో బ్రహ్మచే సృష్టించబడిన నరకాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో తెలియజెప్పారు. మరి ఇవాళ ఏ విధంగా నరకం నుంచి విముక్తి పొందడానికి మాఘమాస వ్రతము ఏ విధంగా పనికొస్తుందో చూద్దాం. శుకమహర్షి పరీక్షిత్తో ఈ విధంగా అంటున్నాడు. ఓ మహారాజా, దిలీపునకు వశిష్ఠ మహర్షి చెప్పిన ఇతిహాసమును చెబుతాను, జాగ్రత్తగా విను అన్నాడు. పరీక్షిత్తు, ఓ శుకమహర్షి, యమపట్టణానికి ఇచ్చటకు 56,000 యోజనాలు ఉందని చెప్పి ఉన్నారు కదా. అంత దూరమందున్న యమపట్టణానికి ఆ కన్యలు ఎన్ని దినములలో పోయి వచ్చిరి? వారి శరీరములు వారు వచ్చు వరకు ఎట్లు చెడిపోకుండా ఉన్నవి? నా ఈ సంశయమును పోగొట్టండి అని కోరాడు. శ్రీశుకుడు, ఓ గొప్ప బుద్ధిగల పరీక్షిత్తు, నీవడిగిన రహస్యాన్ని చెబుతాను విను. ప్రాణము పోయిన దేహము కృతయుగమునందు 40 దినములు చెడకుండా ఉంటుంది. త్రేతాయుగమునందు 30 దినములు చెడకుండా ఉంటుంది. ద్వాపరయుగమునందు 20 దినములు అంటే 20 రోజులు చెడిపోకుండా ఉంటుంది. కలియుగమునందు 10 రోజులు చెడిపోకుండా ఉంటుంది. కృతయుగమున బుద్ధి కుశలత 4 పాళ్ళు కలిగి ఉండును. త్రేతాయుగమునందు 3 పాళ్ళును, ద్వాపరయుగమందు 2 పాళ్ళును, కలియుగమునందు బుద్ధి కుశలత 1 పాలు కలిగి ఉండును. చచ్చిన 12 దినములు వరకు భూలోకమునందే ఉండి పుత్రాదులిచ్చు పదార్థములను తినుచుండును. పిమ్మట జీవులు యమపట్టణమునకు ఏగుదురు అని చెప్పబడి ఉన్నది. అది పాపాత్ముల విషయము కానీ పుణ్యాత్ముల విషయము కాదు. రహస్యము చెప్పెదను వినుము. యమభట్లు గాలివలే అతి శీఘ్రముగా వచ్చుచూ పోవుచుందురు. యమలోకమునకు పోవువారును కూడా ఆ విధముగానే పోవుదురు. కొందరు శివానుగ్రహము వలన పోవుదురు, మరికొందరు విష్ణుదేవుని అనుగ్రహము వలన పోవుదురు, కొందరు బ్రహ్మ అనుగ్రహం వలన అతి శీఘ్రముగా వచ్చిపోవుదురు. ఈ కన్యలు యముని అనుగ్రహము వలన యమలోకమునకు వెళ్ళి అందలి పుణ్యపాప ఫలముల భేదములను, పాపులనుభవించు యాతనలను చూసి వచ్చితిరి. వీరు యమలోకమునకు పోయిన పిమ్మట 3 దినముల వరకు వీరి తల్లిదండ్రులు మంచి గంధాదులచే కాపాడుచుండిరి. మృతి పొందిన వాని దేహము అలంకరించిన పిమ్మట ప్రేతత్వము సంభవించును. కానీ అంతకుముందు ప్రేతత్వ దోషము లేదు. ఆ శవమునకు అంటు దోషము లేదు. మాఘస్నానము, హరివాసరము, శ్రీకృష్ణ జయంతి, శ్రీరామ జయంతి, శ్రీ సూర్య జయంతి మొదలగు వాని పుణ్యకార్యములచే అనేకులు ఈ ప్రకారము యమలోకము నుండి భూలోకమునకు, భూలోకము నుండి యమలోకమునకు వచ్చుచూ పోవుచుందురు. పూర్వకాలమున జరిగిన ఇతిహాసమును చెప్పెదను వినుము. పుష్కరుడను బ్రాహ్మణుడు యమలోకమునకు పోయి నరకబాధలను పొందుచున్న అనేక మంది మానవులను నరకము నుండి రక్షించి మరల భూలోకమునకు వచ్చి తన ఇంట సుఖముగా ఉండెను. త్రేతాయుగమున శ్రీరాముడు రాజ్యము చేయుచుండగా ఒక బ్రాహ్మణునకు ఒక్కడే కొడుకు కలిగి ఉండి వాడు చనిపోయి యమలోకమునకు వెళ్ళి మరల బ్రతికెను. ఈ కథను నీవు వినలేదా?
దేవకీదేవి కొడుకు శ్రీకృష్ణుడు తన గురువైన సాందీపుని కొడుకు ముసలిచే మింగబడి చనిపోగా చాలా కాలమునకు యమలోకము నుండి తీసుకుని వచ్చి గురువునకు సమర్పించెను. వీరు కాక అనేకులు యమలోకమునకు పోయి వచ్చి మరల ఉన్నారు. కనుక ఈ కన్యలు తిరిగి వచ్చుటనందు నీవు సందేహము పడనక్కరలేదు అనగానే, పుష్కరుడుకు బ్రాహ్మణుడెవడు? అతడు ఎట్లు చచ్చెను? అతని చేత నరకలోకములో ఉన్న పాపులు ఎట్లు రక్షింపబడిరి? రాముడు రాజ్యము చేయనప్పుడు బ్రాహ్మణుడు కొడుకు ఏల చచ్చెను? శ్రీకృష్ణుడు మొసలి కడుపులో జీర్ణించిన తన గురువు యొక్క కొడుకును ఎట్లు బ్రతికించెను? ఇది అంతయు పూర్తిగా నాకు తెలియనట్లు చెప్పవలెను అని పరీక్షిత్తు శుకమహర్షిని కోరెను. అప్పుడు శుకమహర్షి, ఓ పరీక్షిత, చాలా పుణ్యాత్ముడును మంచి నడవడి కలవాడున్న అయిన పుష్కరుని చరిత్రను చెప్పెదను, శ్రద్ధగా వినుము. నందిగ్రామమును పట్టణమందు పుష్కరుడను బ్రాహ్మణుడు కలడు. అతడు తాను నిత్యము చేయవలసిన స్నానాది అనుష్ఠానములన్నీయు అతి శ్రద్ధాభక్తులతో చేయుచుండువాడును, పంచభూతములందు దయగలవాడును, మాఘస్నానాది వ్రతములందు శ్రద్ధ కలవాడును, సదా వేదాధ్యయనము చేయువాడును, ఇతర చింతలు లేకుండా హరిహరాదుల ఆరాధించువాడై ఉండెను. ఇటువంటి నడవడి గల పుష్కర మహాముని నందిగ్రామమునందు భార్యాపుత్రులతో కాపురముండి నిత్యాగ్నిహోత్రములను చేయుచు శ్రీ మహావిష్ణు, శ్రీకృష్ణ, దామోదర, అచ్యుత, నారాయణ, నరసింహ, గోవింద, హరిహర స్వరూప, పరమేశ్వర అని భగవంతుని ఎల్లవేళలా స్మరించుచుండెను. కానీ ఇతర విషయములందు వదిలివేసి భగవంతునే స్మరించుచుండెను. ఇట్లుండగా ఒకనాడు యమధర్మరాజు నందిగ్రామమునందు గల పుష్కరిని తీసుకుని రండిని తన కింకరులను ఆజ్ఞాపించెను. వారులు ఆ యాజ్ఞ ప్రకారము భూలోకమునకు వచ్చి పుష్కరిని పట్టుకొని యమపట్టణమునకు తీసుకొని పోయిరి. అప్పుడు యమధర్మరాజు తన భట్లు తీసుకుని వచ్చిన పుష్కరిని తేజస్సును చూసి భయం పుట్టి మర్యాద చేసి కూర్చుండబెట్టి కింకరులను చూసి, ఓరి, మీరు తప్పు పని చేసితిరి. ఆ గ్రామమునందే పుష్కరుడను వాడు మరి ఒకడు కలడు, వానిని తీసుకుని రమ్మంటిని. మీరు వానిని వదిలి ఈ మహాత్ముని తీసుకుని వచ్చితిరి ఎలా? ఈయన అన్ని ధర్మములు తెలిసినవాడు, మాఘ స్నాన వ్రతాదులను చేయుచు విష్ణుభక్తి కలిగి ఉన్నవాడు. అటువంటి వానిని తెచ్చిరి. మీరు వెంటనే వెళ్ళి వానిని తీసుకురండి అని చెప్పి పంపించి వేసెను. పిమ్మట పుష్కరిని చూసి యమధర్మరాజు, ఓ మహానుభావ, నిన్ను గూర్చి నీ భార్యా పుత్రాదులు విచారించుచున్నారు. కావున వెంటనే భూలోకమునకు పొమ్మని చెప్పెను. ఓ భగవంతుడైన ధర్మరాజా, పాపాత్ములు యాతనా శరీరమును పొంది నరకమునందు బాధలు పొందుచుందురు గదా. ఆ నరకములను చూడవలనని కోరిక కలదు ప్రార్థించెను. యమధర్మరాజు ఆ మాటలు విని ధర్మస్వరూపులైన తన భటులను పిలిచి మహారౌరవము, స్వభోజనము, విశసనము, అసిపత్రము, కుంభీపాకము, క్రిమిభక్షణము, వైతరణి, రోదనము, తప్తనాలుకము మొదలైన నరకములను ఆ పుష్కరునికి చూపించి ఇంటికి పంపించి వేయుడని ఆజ్ఞాపించెను. యముని ఆజ్ఞ ప్రకారము యమభట్లు పుష్కరిని తీసుకుని వెళ్ళి నరకములను చూపించుచుండిరి. ఆ నరకములందు పాపాత్ములను ఎల్లప్పుడూ బాధపడుచుండిరి.
కొందరును కుర్లందు దిగవేయబడిన వారును, పెద్ద పులులచే పీకుని తినబడువారును, పురుగులచే తినబడువారును, కత్తులచే నరకబడువారును, అసిపత్రమందు కోయబడువారును, రంపములచే కోయబడువారును, గొడ్డళ్లచే మోదబడువారును, ఉప్పు బురద యందు దిగవేయబడిన వారును, ఎత్తు మెరక స్థలముల నుంచి కిందకి తోయబడువారును, చలిగాలి చేత బాధపడువారును, యాతనాదేహమును పొంది అనేక విధములైన బాధలచే బాధింపబడుచున్న పాపాత్ములను చూసి పుష్కరుడు భయకంపితుడై గట్టిగా ఏడ్చుచు దూతలతో ఇట్లని పలికెను. ఓ యమభటులారా, ఈ పాపాత్ములతో నేను మాట్లాడుటకు అనుజ్ఞ ఇమ్మని కోరి అనుజ్ఞ తీసుకుని పాపాత్ములతో ఇట్లని మాట్లాడెను. ఓ నరవాసులారా, మీరు మీ పూర్వజన్మమునందు కొంచెమైనను ధర్మము చేయకపోవుట చేతనే కదా యాతనాదేహమును పొంది నరకములో అనేక విధములైన బాధలు పడుచున్నారు అని అడుగగానే నరకవాసులు ఇట్లు చెప్పుచున్నారు. ఓ పుణ్యాత్ముడవైన పుష్కర, మేము భూలోకమునందు బ్రతుకు శాశ్వతమని నమ్మి ఆ ధనము మా వెంట వచ్చునని నమ్మి కొంచెమైనను మాఘస్నాన వ్రతాదులు గాని దాన ధర్మములు గాని చేయక వ్రతాదులను చేసిన వారిని తిట్టి ధనమును పాడు చేయుచున్నారని దూషించి మేము చేయక ఇతరులు చేయుట చూచి ఓర్వలేక వారిని వెక్కిరించుట చేత ఈ యాతనాదేహములను పొంది ఇట్లు బాధపడుచున్న వారము. మేము పూర్వజన్మమునందు పరుల ద్రవ్యమును దొంగలించి పరుల భార్యలను ఆశించి వివాహములను ధర్మకార్యములను చెడగొట్టి ఇట్లు బాధించబడుచున్నాము. సజ్జనులపై నిందలు మోపి పతివ్రతలను కులస్త్రీలను దూషించి ఇట్లు బాధించబడుచున్నాము. బ్రాహ్మణులను, గురువులను, దేవతలను, పెద్దలను బాధించి నరకమును అనుభవించుచున్నాము. ధనాపేక్ష చేత వేదములను చెప్పి విద్యను చెప్పి ఇట్లు బాధలు పడుచున్నాము. నౌకర్లు ఇరుగు పొరుగుల వారు పస్తులు ఉండగా మేము మృష్టాన్నము తిని ఇట్లు వేగుచున్నాము. మాఘమాసమందు సూర్యోదయ కాలమునందు మేము స్నానము చేయక స్నానము చేయవారిని దూషించి ఈ విధముగా బాధపడుచున్నాము. సంఘాన్నము, విక్రయాన్నము, దురాన్నములు తిని ఈ బాధలను అనుభవించుచున్నాము. దాహము అడిగిన వారికి ఇవ్వక దాహము కొరకు వెళ్ళుచున్న పశువులను అడ్డగించి వెళ్ళనీయక ఇట్లు ఏడ్చుచున్నాము. ఉపవాసము చేసిన వారిని పోషించిన వారిని బాధించి మేము నరకము పొంది ఉన్నాము. మిత్రులకు, పెద్దలకు, దేవాలయములకు ద్రోహము చేసి ఇన్ని విధముల బాధించబడుచున్నాము. ఓ బ్రాహ్మణోత్తమ, ఎంతవరకని చెప్పగలము? మేము భూశిలయందు ఎన్ని విధములైన పాపములు చేసి ఉన్నామో దానికి తగిన నరక బాధలను ఇచ్చట పొందుచున్నాము. నీవు మహాత్ముడు, నిన్ను చూడగానే మాకు నరకబాధలు కలుగుటలేదు. నీవు కొంతకాలము ఇచ్చట ఉండి మా బాధలను పోగొట్టవలసిందని ప్రార్థించిరి. పుష్కరుడు ఆ మాటలు విని, నరకవాసులారా, మీరు ఒకప్పుడైనను భగవంతుని శివ శివేతి శివేతి వా భవ భవేతి భవేతి వా హర హరేతి హరేతి వా భజ నమః శివే వా అని నిరంతరము అనుటగాని, గోవింద గోవింద హరే మురారే, గోవింద గోవింద దధాంగపాణే, గోవింద గోవింద ముకుంద కృష్ణ, గోవింద గోవింద నమో నమస్తే అని గాని ఎప్పుడునూ స్మరించుట గాని పూజించుట గాని చేసి ఎరుగరు. మీరు బ్రాహ్మణులకు గాని దేవతలకు గాని దండము పెట్టి ఎరుగరు. కనుకనే మీరు ఇట్టి బాధలు పడుచున్నారు. మీరు ఎన్నడూను దేవాలయములకు గాని నదీ స్నానమున గాని వెళ్ళిన వారు కారు. మీకు భగవంతుని పూజించుటకు మీ వద్దనున్న ధనము ఖర్చు పెట్టనక్కర లేకుండగా కళ్ళు కాళ్ళు చేతులు బాగుగానున్నవి. అడవియందు తులసిపత్రి బిల్వపత్రి సమృద్ధిగా దొరుకును. నదులయందు నీరు సమృద్ధిగా దొరుకును. అట్లా సులభంగా దొరుకు ఫలపుష్పాదుల చేతనైనా భగవంతుని ఆరాధించక ఇప్పుడు మొరపెట్టిన ఏమి లాభము కలుగును? సకల పాపములను పోగొట్టే హరినామస్మరణ చేయుడు. ఆ నామస్మరణ చేత మీకు మేలు కలుగును అని చెప్పి వారి చేత హరినామస్మరణ చేయించెను. పాపాత్ములైన నరకవాసులు ఆ మాటలు విని, పుణ్యాత్ముడవైన నీవు నీ దేహము మీదుగా వచ్చెడి గాలి మాకు సుఖముగానున్నది, క్షణకాలము ఇచ్చట ఉండవలసిందని కోరి పిమ్మట పుష్కరుడు నరకవాసులచే హరినామం చేయించి హరినామస్మరణ చేయించి ధర్మరాజు దర్శనముకు వెళ్ళెను. యమధర్మరాజు, పుణ్యాత్ముడవైన ఓ పుష్కర, నీవు నరకములు అన్నీయు చూచితివి కదా, ఇంక నీవు భూలోకమునకు పొమ్ము. నీ భార్య పుత్రాదులు శోకముచే తపించి ఏడ్చుచున్నారు అనెను. పుష్కరుడు ఇట్లు చెప్పెను: ఓ భగవంతుడైన ధర్మరాజా, నీవు ధర్మాత్ముడవు ధర్మదేవతవు అని అన్ని స్మృతులు చెప్పుచున్నవి. నేను ఈ నరకమునందు దూతలచే కొట్టబడిన వారను, నరకబడు వారను, తైలాదులలో ముంచబడు వారను చూచినది మొదలు నాకు మిక్కిలి దుఃఖము కలుగుచున్నది. సకల భూతములయందు వసించు వాసుదేవుడును సర్వేశ్వరుడును అయిన నిన్ను హరిహర బ్రహ్మాదులుగా భావించి పూజించుచుందురు. అట్టి నీవు పాపములకు యమరూపమున కనిపించుదువు. పుణ్యాత్ములకు ధర్మాత్ముడవు కాన్న నాయందు దయ ఉంచి నేను చూచిన నరకవాసులను వదిలివేయుము. ఈ పాపులచే హరినామస్మరణము చేయించి నేను నీ దర్శనముకు మరలి వచ్చితిని అని ధర్మరాజును ప్రార్థించెను. యమధర్మరాజు పుష్కరుడు చేసిన పనికి అతని స్తోత్రములకు సంతోషించి వారి వారి నరకముల నుండి పాపులను వదిలివేయించెను. పాపాత్ములు నరకమునందు విడువబడిన వారే సంతోషముతో వచ్చి యముని సన్నిధిన ఉన్న పుష్కరునితో, మహాత్మా, నీ అనుగ్రహము వలన పాప విముక్తులము అయితిమి. నీ కీర్తి అన్ని లోకముల ఎందును వ్యాపించుగాక అని పలికిరి. ఆ మాటలు విన్న యమధర్మరాజు సంతోషించి పుష్కరుని చూచి నీకు కావలసిన వరమును కోరవలసింది అని చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణాంతర్గతమందు మాఘమాస వ్రతమహత్యమున నరక విముక్తి ఇటు 9వ అధ్యాయం సమాప్తం. మరి రేపు రాముడి రాజ్యమందు బ్రాహ్మణ బాలుడు యమలోకము నుండి ఏ విధంగా తిరిగి వచ్చాడో చదువుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.